బిర్యానీయా?
బిర్యానీ కాదు, పోర్ట్ ఆఫీస్ అది.
ఏంటిది?
వినపడట్లా.
వినపడట్లా, గట్టి చెప్పరా.
కొంచెం గట్టిగా చెప్పరా.
ఇది పోర్ట్ ఆఫీసు.
ఎక్కడ?
ఎక్కడ అంటే
మీరు ఏడుంటే ఏడుంటే ఏడ అంటే అంటే నేనేం చెప్పాలా?
చికెనా?
ఇటా?
cheviti నా కొడకా పోరా బయటికి.
హాయ్ గైస్, యాక్చువల్గా ఈరోజు ఒక funny Prank చేయడానికి వెళ్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఆ Prank అయిపోయిన తర్వాత మీరు కడుపారా నవ్వుకుంటారని అనుకుంటున్నాను నేను. వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఆంటీ
ఆంటీ ఆంటీ ఈ అడ్రస్ చెప్పరా.
కొంచెం మీ అడ్రస్
నాకేం తెలుసు.
Post office.
Post office ఎక్కడ? వినపడట్లేదంటే. అన్నం తింటున్నా. గట్టిగా చెప్పరా ఆంటీ కొంచెం.
ఎక్కడ అండి పోస్ట్ ఆఫీస్?
పోస్ట్ ఆఫీసు కారం మిల్లు గొంతు నుంచి అటు వెళ్ళాలి.
చికెనా?
ఇది చికెన్ చికెన్
ఎక్కడ అండి చికెన్? చికెన్ బిర్యానీ ఏందండి?
ఎట్లా అంటే చికెన్
చికెన్ బిర్యానీ అంటున్నారా ఆంటీ?
Chicken biryani.
Post office అండి.
అది అక్కడి నుంచి
చికెన్ బిర్యానీ
చికెన్ బిర్యానీ ఏందండి? వినపడట్లేదు, గట్టిగా చెప్పండి.
నా cheviti బిరడా పోయింది, నేను ఎత్తుక్కుంటున్నా. వాళ్ళకి post office address.
Post office ఎక్కడమ్మా?
ఎక్కడ?
అబ్బాయి ఆ నుంచి అటు పోండి.
ఎక్కడ అండి?
మీరు ఏడుంటే ఏడుంటే ఏడ అంటే అంటే నేనేం చెప్పాలా?
చికెనా?
ఇటా?
cheviti
ఇది పోస్ట్ ఆఫీస్ కదా.
పోస్ట్ ఆఫీస్ ఎటు?
అటు నాగమణి గొంది.
బిర్యానీయా?
బిర్యానీ కాదు, పోస్ట్ ఆఫీస్ అది.
ఏంటిది?
వినపడట్లా.
వినపడట్లా, గట్టిగా చెప్పరా.
కొంచెం గట్టిగా చెప్పరా.
ఇది పోస్ట్ ఆఫీసు. బిర్యానీ కాదు, పోస్ట్ ఆఫీస్ అది.
ఏంటిది?
వినపడట్లా.
వినపడట్లా, గట్టిగా చెప్పరా.
కొంచెం గట్టిగా చెప్పరా.
ఇది పోస్ట్ ఆఫీసు.
ఎక్కడ?
చూపిస్తారా?
ఆగండి ఆగండి ఇక్కడే అంట కదా అది, ఇక్కడే అంట కదా.
ఆగండి.
ఎక్కడే? ఎక్కడ లేదా పక్క.
ఇక్కడ కాదా?
అన్నా క్యాంటీనా?
అన్న యాటింగ్ కాదమ్మా, post office.
Sir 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 ఏంటి సార్ అది?
అన్నా క్యాంటీనా?
అన్న యాటింగ్ కాదమ్మా, పోస్ట్ ఆఫీసు.
వినపడట్లేదు, కొంచెం గట్టిగా చెప్పరా.
గట్టిగా చెప్పరా. గట్టిగా చెప్పండి.
పోస్ట్ ఆఫీసు
అన్న చికెన్ బిర్యానీ అంటే
అటు పక్క.
ఎక్కడ?
అది ఎల్పి రోడ్డుకి వెళ్ళి ఆ గొందిలోకి తిరిగితే అది వచ్చింది.
ఏంటిది?
బాత్రూమ్సా?
మరుగుదొడ్ల.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
పోస్ట్ ఆఫీస్ అడుగుతున్నానండి నేను, పోస్ట్ ఆఫీస్.
అన్నా క్యాంటీన్ అడగట్లేదు.
ఆ గొంతులో నుంచి వెళ్తే సైడ్ తిరిగితే వచ్చింది.
పులిహోర పొట్లాల
కూర్చో వెళ్ళి రోడ్డు ఉందిగా.
దరిచే కదా ఇది, ఇది దరిచే కదా.
మీరు కూర్చొని వెళ్తారా?
ఆ darsi అంకుల్
వాళ్ళకి వినిపించదు.
ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నేను చూపిస్తాను.
ఆగండి ఆగండి,
ఒకటి చెప్పరా ఎక్కడ?
చెప్పండి, మేము వెళ్ళిపోతాం.
ఎల్పి రోడ్డు ఉందా
అంటే బాబాజీ బిర్యానీ అంటే
ఇదేనా?
ఇది కాదు, ఎల్పి రోడ్డు ఉందా?
అదా
శ్రీరామలక్ష్మి
మీరు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదండి.
గట్టి చెప్పరా.
డిఏపి ఆఫీస్ ఉందా?
డీజీపీ
ఇప్పుడు సైకిల్ షాప్ ఇక్కడ భాస్కర్ సైకిల్ షాప్ గొండు ఉందా?
ఏంటిది?
బిర్యానీనా?
బిర్యానీ, బావాజీ బిర్యానీ.
మీరు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు, కొంచెం గట్టిగా చెప్పరా.
నేను చూపిస్తా అంటే ఎవరు ఆతలేదు,
వినపడట్లా.
గట్టి వినపడట్లేదు.
నేను చూపిస్తా వస్తారా?
నవ్వుతున్నారండి, మమ్మల్ని హేళన చేస్తున్నారా?
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఎక్కడికి నీ పరుగు, ఎందుకని ఈ వరకు?
అడ్రస్ చెప్పరా?
ఎక్కడ?
ఇటు కాదు, అటు వెళ్ళాలి.
ఇక్కడే అన్నారు.
పోస్ట్ ఆఫీస్ అసలు
కొంచెం గట్టిగా చెప్పరా,
వినపడదు మాకు.
పోస్ట్ ఆఫీస్ ఇక్కడ ఉండదు అసలు.
బాయా
పోస్ట్ ఆఫీస్ ఇక్కడ ఏం లేదు అసలు.
వినపడట్లేదు,
వినపడట్లేదు.
నాకు అంతకంటే నోరు రాదయ్యా.
కొంచెం గట్టి చెప్పరా.
గట్టిగా నేను చెప్పలేను, నాకు తెలియదు.
కనీసం
చెప్పు.
నేను కొత్త అన్న ఊరికి. పోస్ట్ ఆఫీసా?
పోస్ట్ ఆఫీస్ తెలీదా?
నేను కొత్త ఈ ఊరికి.
చదువు ఇదేంటి
పోస్ట్ ఆఫీస్
ఎక్కడ?
వినపడట్లా.
Post office.
గట్టి చెప్పరా మాకు కొంచెం.
Post office.
సరిపోయారు ఇద్దరు.
మీకు ఇంగ్లీష్ రాదా?
అసలు వినపడట్లా.
వినపడదు మాకు.
మీకు మాటలు వస్తాయా?
మూగా.
మాట్లాడరేంటి?
పోస్ట్ ఆఫీస్ అన్నా.
సో గాయస్, ప్రస్తుతానికి మన వీడియో అయితే ఇంతే. రేపటి వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.